సంక్షేమం అనేది ఎవరి పాలనలోనైనా ఖచ్చితంగా ఉండాలి. సంక్షేమం లేకుండా రాష్ట్రాన్ని నడిపేస్తాము అంటే కుదరదు. కాకపోతే ఆ సంక్షేమాన్ని కూడా పెర్ఫెక్ట్గా చాలా వేగంగా చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం చూపించిన వేగం చూస్తే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వెళ్తున్న వేగం కాస్తంత తగ్గిందనే విశ్లేషకులు చెబుతున్నమాట. కానీ అందుకే అది తెలుసుకొని ఏడాది లోపే కాస్తంత ఆలస్యంగా జ్ఞానోదయం అయింది Chandrababu గారికి అనేది కొంతమంది రాజకీయ విమర్శకులు చెబుతున్నమాట. ఏంటి దీని వెనకంటే ఇప్పుడు కొన్ని కొన్ని హామీలు అమలు చేసేయడం కాదు, అవి సక్సెస్ అవుతున్నాయా లేదో కూడా చూడాలి. అవి ఒక్కొక్కసారి ఫెయిల్ అయితే అది అధికారుల నిర్లక్ష్యమో సాంకేతిక లోపమో ఏదో ఒకటి జరిగినప్పుడు ఫెయిల్ అయితే ఇమీడియట్గా దాన్ని కరెక్ట్ చేసుకోగలగాలి. ఆ కరెక్షన్ కనుక జరగకపోతే అది ప్రజల్లో నెగిటివ్గా ఫీడ్బ్యాక్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు అదే కాస్తంత ఆలస్యంగా కోలుకున్నారు Chandrababu నాయుడు గారు అనేది ఏంటి అంటే ఇక్కడ కీలకమైన అంశం గ్యాస్కి సంబంధించి దీపం పథకం ఇచ్చేసాం, అద్భుతంగా ఫ్రీగా ఇచ్చేస్తున్నాం అంటే అది ప్రజలకి డబ్బులు వెళ్ళట్లేదు, రిటర్న్ వెళ్ళట్లేదు. అసలు ఆ నిర్ణయమే అలా తీసుకుని ముందు మీరు కట్టిన తర్వాత మేము చెల్లిస్తామనడమే రాంగ్. అదేదో ఫ్రీ సిలిండర్ అన్నప్పుడు ఇంకా డబ్బులు లేకుండా సిలిండర్ ఇచ్చేస్తే అయిపోతుంది కదా. ఇప్పుడు కూడా తీసుకున్నది ఏంటి స్టెప్, ముందు డబ్బులు వేసేసి తర్వాత వాళ్ళకి వాళ్ళు పే చేయమని చెప్పడం. ఇంకా అలా ఎందుకు ఆ ట్రాన్సాక్షన్స్ ఎందుకు, కంప్లీట్గా ఫ్రీ పెట్టేస్తే అయిపోద్ది. సరే ఏదో ఒకటి మొత్తానికి అక్కడ లబ్ధిదారుడికి నష్టం కలగకుండా అయితే ఒక కార్యక్రమం తీసుకున్నారు. అలాగే మిగిలిన పథకాల విషయంలో కూడా అంటే జూన్ 12వ తేదీలోపు తల్లికి వందనం, అలాగే అన్నదాత సుఖీభవ లాంటి పథకాలు కూడా అమలు చేయడానికి రెడీ అవుతున్నారు. కాస్తంత ఆలస్యంగా అయినా సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి అయితే తెలుసుకున్నారట Chandrababu.